నమస్తే, సర్కార్ ఇండియాకు స్వాగతం. పిలిస్తే పలుకుతున్న వర్షాలతో తిరువూరు నియోజకవర్గం ఏకొండూరు మండలంలో పత్తి రైతులు బెంబేలెత్తిపోతున్నామని, అధిక వర్షాభావంతో పత్తి ఎదుగుదల కనిపిస్తుంది తప్ప కాయలు కనిపించడం లేదని రైతులు ఆవేదన చెందుతున్నారు. పెట్టుబడులు అధికంగా అవుతున్నాయని, పంట సరైన దిగుబడి వచ్చే విధంగా కనిపించడం లేదని రైతులు వాపోతున్నారు. పత్తి పూత కాయ వచ్చినప్పటికీ వర్షాలకు రాలిపోతున్నాయని, వ్యవసాయమే జీవనాధారంగా బతుకుతున్నామని, ఈ నేపథ్యంలో అధిక వర్షాలు నిరాశను కలిగిస్తున్నాయని అంటున్న పత్తి రైతు మూడు రవితో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
Gopalapuram గ్రామంలో మరి పత్తి ఆ, రైతుతో మనం ఉండటం జరిగింది. నెల రోజులుగా కురుస్తున్న ఈ భారీ వర్షాల వల్ల పత్తి ప్రభావం ఏ విధంగా ఉంది, మరి ఈ వర్షాల వల్ల మరి పత్తికి లాభమా నష్టమా ఏ- ఏంటనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు నెల రోజులుగా ఈ వర్షాలు పడుతున్న నేపథ్యంలో మరి పత్తి దాదాపు నడువు లోతు పైగా మ- పెరిగిన సందర్భం ఉంది. మరి ఈ పెరగటం వల్ల మరి పత్తి ఆ దిగుబడి ఏ విధంగా వస్తది, మరి వర్షాల వల్ల పంటకి లాభమా నష్టమా అంటే ఏం చెప్తారు?
వర్షాల వల్ల పత్తి పంటకి రైతులకి బాగా నష్టం అండి.
ఉమ్.
వర్షాల వల్ల వర్షం ఎక్కువ పడడం వల్ల పత్తి వచ్చిన పూత కూడా రాలిపోవడం బాగా చాలా ఇబ్బందికరంగా మన రైతు చాలా ఆ, బాధలో ఉన్నారండి ఈ తుఫాన్ వల్ల.
ఉమ్. ఉమ్. అయితే మనం మనం ఇప్పుడు ఈ ప- పత్తి పొలంలోనే ఉన్నాం కదా, మరి దాదాపు ఇంత ఎత్తు ఆ, పెరిగింది, దాదాపు మన ఎత్తుగా దాదాపు నాలుగు అడుగులు ఎత్తుగా పెరిగింది. ఈ ఈ పెరగటం వల్ల దిగుబడి ఏమన్నా వచ్చే అవకాశం ఉంటుందా?
ఈ తుఫాను వల్ల పత్తి పెరగడం వల్ల దిగుబడి అంత పెద్ద ఆశ ఆశాకరంగా ఏం ఉండదండి.
ఉమ్.
ఎదిగి పెద్ద ఎదిగినా కాయలు కూడా రావడం కూడా మనం కూడా చూస్తున్నాం.
ఉమ్.
కాయలు చెట్టుకు ఐదు పది కంటే ఎక్కువ మించి లేవు.
ఉమ్.
రైతుకు చాలా నష్టమేనండి ఎదగడం వల్ల.
ఉమ్. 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 ఇప్పుడు పత్తి ఎదగటం వల్ల కూడా నష్టమే ఉంటది.
నష్టం
అయితే ఇప్పుడు ఈ ఈ వర్షాలు కొంచెం తగ్గుముఖం పడితే మరి దాని తర్వాత ఆ పత్తి ప్రభావం ఏ విధంగా ఉంటది? ఎదుగుదలలో కానీ కాపుగాల్లో కానీ ఏమన్నా తేడా ఉంటుందా?
తేడా ఉండదండి. ఇప్పుడు కాపు పడే టైంలోనే ఈ తుఫాను ప్రభావం పత్తి మీద బాగా ప్రభావం చూపుతుంది.
ఉమ్. ఉమ్.
తర్వాత ఇప్పుడు ఈ కరెక్ట్ గా పింద పిండి కట్టే టైం అండి, ఈ వర్షాల వల్ల గా- వచ్చిన పింద కట్ట పూత మొత్తం రాలిపోతుంది.
ఉమ్. ఉమ్.
తర్వాత అయితే ప్రభావం పత్తి మీద ఏం కాయలు ఏం ఉండవండి.
ఉమ్. అయితే మరి ఇప్పుడు ఆ ఈ ఈ వర్ష ప్రభావ ప్రభావం వల్ల దాదాపు ఈ నెల రోజులు బట్టి ఒకటే వర్షం పడతా ఉన్న నేపథ్యంలో మరి ఈ తేమ అనేది పూ- పూర్తిగా ఎప్పుడూ అదే తేమ ఎక్కువగా ఉంటుంది. ఈ దీ దీనివల్ల ఏమన్నా ఆ పత్తి పంటకి ఇబ్బందికరంగా ఏమన్నా ఉంటుందా? పురుగు లాంటివి ఏమన్నా సోకే అవకాశాలు ఏమన్నా ఉంటాయా?
ఆ పురుగు ఈ ప- తేమ వల్ల మ్, తెగుళ్ళు వచ్చే సూచనలు ఉంటాయండి.
ఉమ్.
తెగుళ్ళు సూచనల వల్ల తొందరగా పత్తి విడిపోవడానికి ఆస్కారం ఉంటుందండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇంత వర్షాలు పడటం వల్ల మరి దిగుబడి ఎంతవరకు వచ్చే అవకాశం, ఎకరానికి ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది అంటారు?
ఎకరానికి ఐదు నుంచి పది మధ్యలో అండి. పది పది పైన వస్తే మరి రైతుకి ఇప్పుడున్న పెట్టుబడుల్లో అన్నిట్లో మొత్తం పది పైన వస్తే మరి రైతు గిట్టుబాటు అయిద్దండి. ఇప్పుడు ఈ వర్షం కారణం వల్ల ఐదు ఆరు ఏడు అంతకంటే మించి దిగుబడి అవ్వదండి.
మరి ఇప్పటి వరకు పత్తికి ఎకరానికి ఎంత ఖర్చు వచ్చింది అంటే ఏం చెప్తారు?
ఇప్పటి వరకు అండి దాదాపు ముప్పై వేల వరకు ఎకరానికి పెట్టుబడి ఖర్చు అయిందండి. పై మందు కింద కింద మందులు అయితే దుక్కులు విత్తనాలు మొత్తం కలిపి దాదాపు ఎకరానికి ముప్పై వేలు ఖర్చు అవుతుందండి.
ఇప్పుడు ఎరువు మందులు అనేవి మరి ఇప్పుడు ఆ ఏ ఇప్పుడు ఈ వర్షాలు పడుతున్న నేపథ్యంలో ఎరువు మందులు ఏమన్నా ఆ పెట్టే అవకాశం ఉంటుందా పత్తికి?
ఎరువు మందు పెట్టే అవకాశం ఉంటది కానండి, రైతులకి ఇప్పుడు టయానికి కావాల్సిన మందు ఇప్పుడు సపోజ్ గా ఈ రోజు మనం ఇప్పటికిప్పుడు ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కట్టలు వేయాలంటే మార్కెట్ లో కానీ ఎక్కడ కానీ దొరకట్లేదు. సపోజ్ గా గత ఇప్పుడు ఒక్కొక్క రైతులు పత్తిలో యూరియా అయిన రైతులు కూడా ఉన్నారు. యూరియా మెయిన్ అండి, బంగారమైనా దొరుకుతుంది కానీ యూరియా దొరకట్లేదు. రైతులు యూరియా వల్ల ఇబ్బంది పడి చాలా ఇబ్బంది పడుతున్నారు.
యూరియా అనేది పుష్కలంగా ఉంది అన్ని చోట్లకి, అన్ని చోట్ల అంతా బయట మార్కెట్లో కావచ్చు, మరి సొసైటీల్లో కావచ్చు, యూరియా అనేది పుష్కలంగా ఉంది అని మరి అధికారుల దగ్గర నుంచి కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది. మీరు దొరకట్లేదు అంటున్నారు, ఏంటి?
కూటమి ప్రభుత్వం మాటల ప్రభుత్వం అండి అది. ప్రతి గ్రామంలో పది ప్రతి గ్రామంలో వాళ్ళు డైరెక్ట్ గా ప్రజల్లోకి వెళ్తే తెలిసింది యూరియా రైతులకి ఉంటుందా, రైతులకు అందుతుందా. కనీసం రైతులు యూరియా కట్ట పెట్టని రైతులు ఉన్నారు. వరి పొలంలో అయితే, పత్తిలో అయితే, మిగతా ఏ పంటలైనా ఇప్పుడు దాకా యూరియా కట్ట అందని రైతులు ఉన్నారు. అది కూడా ఒక రైతుకి ఒకటే కట్టేస్తున్నారు. ఒక రైతుకు ఐదు ఆరు ఎకరాల పొలాలు ఉంటాయండి. ఆ ఒక్క యూరియా కట్ట ఆ రైతు ఐదు ఎకరాల ఐదు ఎకరాల పొలాన్ని కట్టేస్తారండి. రైతు ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం అండి. ప్రభుత్వం ఎరువులు అందించట్లేదు, ప్రభుత్వం ఫెయిల్యూరు. ఇది మా మాటల ప్రభుత్వం మాత్రమే.
ఇప్పుడు యూరియా ఒక ఎకరానికి ఆ యూరియా పత్తికి అయితే ఎంత పడుతుంది, ఎన్ని కిలోలు పట్టిద్ది?
నలభై ఐదు కిలోలు పట్టిద్దండి ఒక్కొక్కసారి వేసినప్పుడు. కోటాకు వచ్చి నలభై ఐదు కిలోలు, ఎకరానికి నలభై ఐదు కిలోలు. పత్తిలో అయితే ఏమి, మా మామూలుగా వరి పొలంలో అయితే ఏమి నలభై ఐదు కిలోలు పట్టిద్దండి ఎకరానికి. కానీ రైతులు యూరియా లేక అమ్మోనియా వేసుకుంటున్నారు. అది కూడా ఇప్పుడు పద్నాలుగు ముప్పై ఐదు కాంప్లెక్స్ అయితేనేమి, ఇరవై ఇరవై కాంప్లెక్స్, ఇప్పుడు ఏ కాంప్లెక్స్ అయినా రైతులకి ఈ టైంలో ఈ కాంప్లెక్స్ వేయాలంటే ఆ కాంప్లెక్స్ ఇప్పుడు షాపుల్లో దొరకట్లేదండి. పూర్తిగా యూరియా ఇప్పుడు కాంప్లెక్స్ లో ప్రభుత్వం ఫెయిల్యూర్ అండి పూర్తిగా.
అయితే అయితే ఇప్పుడు ఆ దిగుబడి ఎకరానికి వచ్చే వరకు పదిహేను క్వింటాల వరకు వచ్చింది అనే విషయాన్ని చెప్తున్నారు. పది నుంచి పదిహేను క్వింటాల వరకు వచ్చింది అనే మాట మీరు అంటున్నారు. ఈ పది నుంచి పదిహేను క్వింటాలు దిగుబడి వస్తే మరి మీరు పెట్టిన పెట్టుబడికి మరి కూలీలకి మొత్తానికి సర్దుబాటు అవుతుందా, లేమన్నా రైతుకి ఏమన్నా మిగిలే అవకాశం ఉంటుందంటారా?
పది నుంచి పదిహేను క్వింటాలు అయితేనే రైతులకి గిట్టు కొంచెం ఆ పెట్టుబడి పోను కొంచెం వాళ్ళు చేసిన చాకరీ మందం మిగిలిద్దండి. లేకపోతే పది గంట బిలో అయితే మాత్రం రైతులు అప్పులు పాలవడమే.
అయితే ఇప్పుడు మీకు గిట్టుబాటు ధర ఎంత ఉంటే సరిపోద్ది అంటారు పత్తి రైతులు కానీ వరి రైతులు కానీ? మరి రైతుగా మీరున్నారు కాబట్టి ఎంత గిట్టుబాటు ఉంటే సరిపోద్ది? ఈ ఏది రైతుకు లాస్ లేకుండా ఎంత గిట్టుబాటు ఉంటే సరిపోద్ది అంటే ఏం చెప్తారు?
ఏ- ఏడు వేల నుంచి పదివేల మధ్యలో ఉంటే రైతులకి గిట్టుబాటు ధర ఉంటే గిట్టుబాటు అయిద్దండి.
ఏది పత్తి ఏడు వేలు కింటాకి ఏడు వేలు ఉంటే పది ఏడు వేలు నుంచి పదివేలు ఉంటే గిట్టుబాటు అవుద్ది.
ఏడు నుంచి ఉంటే రైతుకి గిట్టుబాటు అయిద్దండి, లేదా గిట్టుబాటు అవ్వదండి.
మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి ఇప్పుడు కాతకొచ్చిన పరిస్థితి ఉంది, పత్తి ఇప్పుడు కాతకొచ్చిన పరిస్థితి ఉంది. మరి పత్తి తీసి ఇంటికి చేరే వరకు పరిస్థితి ఏ విధంగా ఉంటది? రేపు ఈ వర్షాల ప్రభావం వల్ల రైతు పరిస్థితి ఏ విధంగా ఉంటది అంటే ఏం చెప్తారు?
ఇది ఇదే పరిస్థితి కానీ కొనసాగితే రైతు ఒక కింటా కూడా మా పత్తి ఇంట్లోకి తీసుకెళ్ళాడండి. ఆల్రెడీ ఇప్పుడు కొన్ని ముదురుకాయలు మాత్రం పాడైపోయింది. ఇదే పరిస్థితి ఉంటే మాత్రం రైతులు ఇంటికి తీసుకెళ్లే పరిస్థితి లేదండి. దీనికి గవర్నమెంట్ కూడా ఈ క్రాప్ చేస్తున్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ క్రాప్ చేసేవాళ్ళు. ఏరియాలు సర్వే చేసి ఏ పంట నష్టం, వర్షాకాలంలో ఏ పంట నష్టం అయితే ఆ పంటకి ఎకరానికి ఇంత నష్టపరిహారం కేటాయించేవాళ్ళు. వీళ్ళు ఏదో ఈ క్రాప్ చేస్తున్నారు కానీ మాటలు చేస్తున్నారు. మాటలు ప్రభుత్వం ఉండేది. రైతులకి ఈ ప్రభుత్వంలో ఎటువంటి చిన్న లాభం లేదు. కనీసం రైతు భరోసా కూడా వేయలేదండి. ఊళ్ళో సగం వందలో యాభై మంది శాతానికి రైతు భరోసా కూడా అందిని ప్రభుత్వం ఈ ప్రభుత్వం. దీనివల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారండి.
ఇప్పుడు ఆఖరిగా మరి ఇప్పుడు ఈ పత్తి అనేది ఇంత హైట్ పెరిగిన నేపథ్యంలో మరి చెట్టు కూడా మరి కా కాయలు కూడా అక్కడక్కడ కనపడుతున్న పరిస్థితి కూడా ఉంది. ఈ ఈ పరిస్థితిలో మరి రేపు దిగుబడి కూడా పది నుంచి పదిహేను క్వింటాలు వస్తే సరిపోతుందని అంటున్నారు. అసలు మరి ఈ ఆ విధమైన మీ ఆశకు తగిన విధంగా పంట పండే అవకాశం ఉంటుందా అంటే ఏం చెప్తారు?
ఈ వర్షం చూస్తుంటే ఆ విధంగా మాకైతే ఆశ లేదండి. పంట మేము అనుకున్న దిగుబడి వచ్చిద్దని అయితే మాకైతే ఆశ లేదు. టయానికి కాంప్లెక్స్ వేయలేదు. టయానికి ఇప్పుడు కట్టక పూర్తి చేయడానికి వర్షం తగులుకుంది. ఈ విధంగా రైతులకైతే ఆశ ఉంటుందని మాకైతే నమ్మకం లేదండి.